అబ్బా ఎందుకు మనకి గుళ్ళు అసలు వద్దబ్బా ఇవన్నీ.
కొంచెం జరుపుకోండి అన్న,
మాకు ఇవ్వండి ఒక ఫోటో. ఎవరో ఒకరు తీయరా ఫోన్లో? ఫోన్లో ఎలా ఒక ఫోటో తీయరా?
తీసుకో.
ఓకే ఓకే
చూడండి.
ఓకేங்க. எங்க நம்ம போட்டோகிராஃபர் ஒரு போட்டோ எடுங்க இங்க sir.
Okay sir.
Thank you, thank you sir. Telangana ఎట్లాగో బాగుందబ్బా, ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది.
మీరు ఆగితే ఇంకెట్లా ఉంటారు సార్? వచ్చేయండి సార్, మీరు
వస్తాను, వచ్చేయండి సార్, ఇంకా ఫుల్.
Thank you, thank you, thank you.
వచ్చేయండి సార్.
ఏమైతుంది?
వచ్చాను సార్, మీరు వచ్చాను సార్.
పోతాను ప్లీజ్, పోతాను, వదిలేండి నన్ను, వదిలేండి.
సార్ మీరు వచ్చేయండి సార్, మీరు ఆగండి.
సార్ వచ్చాను ఏం చేసుకోండి.
అలాగే అలాగే, ఓకే అమ్మా, ఓకే.
వచ్చేయండి సార్, వచ్చేయండి సార్, అయిపోయింది.
చెట్టుగా
వచ్చాను సార్, మాతో వచ్చాను సార్.
మీరు వచ్చేయండి సార్. అన్నా అన్నా వచ్చే,
నడుచుకుంటే సార్, నిలబడతాను సార్, వచ్చాను సార్. నడుచుకుంటే వచ్చాను, వాళ్ళు తీసుకుంటా ఉంటారు.
ఓకే, ఇటే.
నడుచుకుంటూ రండి, నడుచుకుంటూ
ఓకే అమ్మా, అయిపోయింది. చాలా ఆగండి రా బాబా, ఆగండి రా అయ్యా.
మీరు ఈ గేట్ లోపలికి వచ్చాను సార్, ఎవరు రారు.
సార్. ఈ గేట్ దాటి దగ్గర ఎవరు రారు సార్.
ఈ గేట్ దాటి ఎవరు రారు సార్, వచ్చాను మీరు.
ఓకే ఓకే అమ్మా, thank you అమ్మా.
ఓకే, ఓపెన్.
స్వామిని చూస్తే కళకళలాడుతా ఉన్నాడు, అంతకుముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు బాగుంది, అంతా బాగుంది. వేస్ట్ మాటలు, వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు. ఆంధ్రప్రదేశ్, amaravati, పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు. స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడో మీరు అందరు చూశారు. సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, బాగుంటది. chandrababu naidu గారి ఆధ్వర్యంలో, pawan kalyan గారు, అలాగే bjp, ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది, అనుమానమే లేదు. ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈ రోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని కొడుతున్నారు. అవసరమా? ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజానేసుకొని నెత్తినేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అందరూ బాగుండాలి, అంతా బాగుంటది. ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం మొదలైంది. ఇది చూసుకోండి, ఇది స్వామి నిర్ణయం. ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష. Thank you, మీ అందరికి కూడా శుభాకాంక్షలు.